దగ్గర ఉండేటువంటి గుట్టలు ఏవైతున్నాయో గుట్టల కింద ఏవో విలువైన ఖనిజాలు ఉన్నాయని కాంట్రాక్టర్ల దృష్టి దాని మీద పడడము, ప్రభుత్వాన్ని దానికి ప్రభుత్వం దానికి అనుమతి ఇవ్వడము, వాళ్ళు అక్కడ గుట్టలు తవ్వడం అనేది ప్రారంభమైనప్పటి నుంచి కూడా ప్రజలు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆ గుట్టలు పోతే, ఆ గుట్టలు విధ్వంసం అయితే మొత్తంగా ప్రాంతమంతా విధ్వంసం అవుతుంది. తర్వాత ప్రా పర్యావరణం దెబ్బతింటుంది. అక్కడ ఉండేటువంటి పశువులు, మేకలు అన్నీ కూడా ఆ దా గుట్ట మీద ఆధారపడి ఉన్నాయి. కనుక ప్రజలు వద్దనుకున్నటువంటి దాన్ని ప్రభుత్వం వాళ్ళ మీద రుద్దడం అనేది అప్రజాస్వామ్యం. కనుక ఇవాళ ఏదైతే మైలారం గ్రామం దగ్గర ఈ ఖనిజ వనరులు తీస్తున్నారో దాన్ని ముందు ఆపాలి. లోకల్ ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వం కూడా దీన్ని పునఃసమీక్షించి ప్రజలు ఎందుకు వద్దంటున్నారో ముందు కనుక్కోండి. నిజంగానే దానివల్ల వాళ్ళు విధ్వంసం జరుగుతుందంటే ప్రాజెక్టును ఆపాలి, దాన్ని వెనక్కి తీసుకోవాలి. కేవలం ఖనిజాలు తవ్వుకుని మనం ప్రజల యొక్క జీవిత విధ్వంసం చేసేటువంటిది అది ప్రభుత్వం యొక్క విధానం కాదు, అది ప్రజాస్వామ్యబద్ధం కూడా కాదు. కనుక మైలారం గుట్టల తవ్వే, ఖనిజాలు తవ్వే ప్రాజెక్ట్ అవుతుందో అది తక్షణమే ప్రభుత్వం పునఃసమీక్షించాలి.
ఇప్పుడే ఐదు నిమిషాలు, ఇప్పుడే రెండు నిమిషాలు పెట్టా ఫోటో పెట్టిన.